నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, హరిహర వీరమల్లు సినిమాపై వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారంపై స్పందించిన జనసేన రాష్ట్ర కార్యదర్శి, పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ శివదత్తు మండిపడ్డారు.
అన్ని కదా సూపర్ అని.
చెప్పు, చెప్పు.
హరిహర వీరమల్లు.
అందరికీ నమస్తే. నా పేరు సోదరు బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్. ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా, అంటే రిలీజ్కు ముందు నుంచి ఇప్పటి వరకు కూడా వైసీపీ వాళ్ళు విపరీతమైన దాడి చేస్తూ ఉన్నారు. బాయ్కాట్ హరిహర వీరమల్లు అని చెప్పి, సినిమా ఫ్లాప్ అని చెప్పి, ప్రత్యేకంగా ఈ వైసీపీలో మరి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఉన్నారు కదా, అందులో ముఖ్యంగా మీరు చూస్తే అంబటి రాంబాబు, మరి పేర్ని నాని, మరి ఈ మధ్య పోతిన మహేష్, ఈ ముగ్గురు కూడా ఇష్టానుసారంగా మీడియాలో మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరికి నేను చెప్తా ఉన్నాను. పేర్ని నాని గారు, మరి మీరు అడుగుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు మార్కెట్ ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి గారు నీ మార్కెట్ రేట్ ఎంత? పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎన్నిసార్లు తిడితే మీకు ఎన్ని లక్షలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? సిగ్గుండాలి. తర్వాత పనికి మాలిన మనిషి ఒకడు వచ్చాడు జనసేన పార్టీ నుంచి వైసీపీలోకి, పోతిన మహేష్. వాడిని వైసీపీ పార్టీలో మీరు అతన్ని పని మనిషిలా వాడుతున్నారని మా అందరికీ తెలుసు, అతనే తెలుసుకోలేదు. పోతిన మహేష్ మాట్లాడుతూ ఉన్నారు, పార్టీలో అంతర్గతంగా మా యొక్క ఇంటర్నల్గా మా యొక్క అధికార మా యంత్రాంగం అందరితో కూడా మా యొక్క పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడితే ఆ రికార్డింగ్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. సిగ్గుండాలి. సివిల్ సప్లైస్ గురించి మాట్లాడుతున్నారు. పోతిన మహేష్, మీకు ఒకటే నేను ప్రశ్నిస్తున్నాను, పేర్ని నాని గారు వాళ్ళ మిస్సెస్ని అడగండి, వాళ్ళ మిస్సెస్ పేరు మీద ఉన్న రైస్ మిల్లు గురించి మాట్లాడు. మీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలని కూడా మేము మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగానే మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు గత ప్రభుత్వంలో చేసిన అప్పులన్నీ తీర్చి సివిల్ సప్లైస్ని ముందుకు తీసుకెళ్లారు. అసలు మీకు అసలు బుద్ధి ఉందా? మా ఫోన్ కాల్స్, మా యొక్క కాన్ఫరెన్స్ కాల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. మీ పనేటి? వైసీపీ పార్టీ యొక్క నాయకుల పని ఏంటంటే మీడియా ముందుకు రావడం. అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిడతా ఉన్నారు. ఎందుకనంటే వీళ్ళ గురించి మాట్లాడితే ఎవరు చూడట్లేదు. పవన్ కళ్యాణ్ తిట్టి తిట్టి అలసిపోయారు. పవన్ కళ్యాణ్ గారు కొట్టిన దెబ్బకి అతహ పాతాళానికి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్. అయిపోయిందా? అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక ఏం చేయాలో తెలియక ఇక కలామ్మ తల్లి ముద్దు బిడ్డగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందనగానే అధికారంలో ఉన్నప్పుడు రేట్లు తగ్గించారు, తొక్కడానికి ప్రయత్నించారు, ఆర్థికంగా తొక్కాలని చూశారు. ఆనాడు జనసేన పార్టీ నిలబెట్టడం కోసం ఒప్పుకున్న సినిమాలన్నింటినీ కూడా పూర్తి చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి క్రమంలో ఈ హరిహర వీరమల్లు వస్తే దాన్ని అడ్డుకోవాలని చెప్పి వైసీపీ పేటీఎం బచ్చి విపరీతంగా ప్రయత్నించింది. ఇక అంబటి రాంబాబు ఇంట్లో పని పాట ఏం లేదు, తినేసి బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి హరిహర వీరమల్లు ఫ్లాప్ అయింది, ఫ్లాప్ అయింది, ఫ్లాప్ అయింది ఇదే మాట్లాడుతూ ఉన్నారు. చాలా తప్పుడు సంకేతం మీరు ఇస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన దానికి మూడింతలు జన సునామీలో మీ మాటలు కొట్టుకుపోయాయి. హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ అయింది, సూపర్ హిట్ అయింది. ఈరోజు అనేక మంది జనాభా వచ్చారు, అనేక మంది సినిమాలు చూస్తూ ఉన్నారు, ఫ్యామిలీలతో వచ్చి చూస్తున్నారు. నిజంగా హరిహర వీరమల్లు సినిమా ఆయన చెప్పారు, ఆ పాత్రలన్నీ కూడా కల్పితాలు, సినిమాని తీశారు, ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. మీరు అర్థం చేసుకోవాలి, సనాతన ధర్మం యొక్క విలువని తెలియపరిచారు. మన మతాన్ని మనం ప్రేమించాలి, పరమతాన్ని గౌరవించాలని చెప్పి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మీరందరూ కూడా దయించి నోటు మీద వేలు వేసుకోవాలి వైసీపీ పేటీఎం బ్యాచ్. నేను మరోసారి చెప్తున్నాను, పోతిన మహేష్, మీరు పనికి మాలిన మనిషిని అందరికీ తెలుసు. జనసేన పార్టీలో ఉన్నప్పుడు మీరు పీకింది ఏం లేదు. వైసీపీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు వైసీపీ పార్టీకి ఒక పని మనిషి. పోతిన మహేష్ అంటే వైసీపీ పార్టీకి ఒక పని మనిషి అంతే. మరి అంబటి రాంబాబు అని అంటే ఎందుకు పనికిరాడు, గంగిరెద్దులా గంతులేస్తాడు, సినిమాలు చూస్తాడు, థియేటర్ ముందు డ్యాన్సులు వేస్తాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమాల గురించి తప్పుడుగా మాట్లాడుతుంటాడు. ఇదేనా జగన్మోహన్ రెడ్డిది మీ దగ్గర నుంచి మీకు జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చిన ప్యాకేజ్ లేటి? పేర్ని నాని ఇక ఆయనకి సిగ్గు శరం ఏం లేదు.
ఆలోచించాలి మీరందరూ కూడా మాట్లాడేటప్పుడు. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఆయన పిలిపిస్తే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సునామీలో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయారు. ఈరోజు హరిహర వీరమల్లుని బ్లాక్ బస్టర్ చేయడానికి మీరే ఒక కారణం అని చెప్పి తెలియపరుస్తూ, మరోసారి మా యొక్క జనసేన పార్టీ కార్యవర్గ సభ్యులందరూ పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఈరోజు ఇక్కడ చేరుకొని శ్రీలక్ష్మి థియేటర్ దగ్గర ఉన్నారు. శ్రీలక్ష్మిలో మనం సినిమా చూసాం. అంబటి రాంబాబు గారు శ్రీలక్ష్మి అంటే సుకన్య సౌజన్య అనుకున్నారు. థియేటర్ పేరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వైసీపీ వాళ్ళకి కామాంధులు వీళ్ళందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. మీ బుద్ధిని బయటపెట్టి పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. తీవ్రమైన సమాధానం చెప్పడానికి జనసేన పార్టీ, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తూ, మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడతాం. యువత అంతా కూడా నిలబడుతున్నారు, అందరూ కూడా నిలబడ్డారు.